హాయ్ అండి, welcome back to my channel Janakiramvlogs అండి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. చాలా రోజుల తర్వాత ఈ మాటలు చెప్పాను కదా, ఈ రోజు అయితే మా పెద్ద పాప ఫంక్షన్ వీడియో పెడుతున్నాను. ఆల్రెడీ ఒకసారి పెట్టాను, కానీ వచ్చేసి అది డిలీట్ చేసేసానండి. ఇప్పుడు మళ్ళీ పెడుతున్నాను ఫ్రెష్గా. చాలా బాగుంటుంది, ఒకసారి చూసేసేయండి. శ్రీకాకుళంలో మా ఇంట్లో జరిగిన మొదటి ఫంక్షన్ వచ్చేసి మా పెద్ద పాప హాఫ్ సారీ ఫంక్షను. సో చక్కగా చూసేసేయండి. ఇది వచ్చేసి మా పూజ గది అనమాట. మా పూజ గది ఊర్లో అందరూ ఇలానే కట్టుకుంటారు. టైల్స్ మీద ఉంటాయి కదా దేవుళ్ళు, అవి వచ్చేసి గోడకి అతికించేసి పూజ గదిలో పూజలు ఇలా అతికించేసి పెట్టుకుంటారనమాట. తర్వాత మనం దేవుడి ఫటాలు అనేవి పెట్టుకొని ఇంకా పూజ అయితే చేసుకుంటాం కదా. సో ఇదైతే మా పూజ గది. చక్కగా ఉంది కదా పూజ అంతా పొద్దున్నే అయిపోయిందనమాట. ఇది వచ్చేసి మా ఇల్లు. ఎలా ఉందో ఏంటో చెప్పండి. ఒంగోలు తుడుస్తుంది కదా, తను వచ్చేసి మా అమ్మమ్మ అనమాట. సో మా ఇల్లు అయితే చూసారు కదా, దూరం నుండి అలా తీసారనమాట. చిన్న చిన్నగా అన్నీ చూపిస్తాను. ఇంకా ఇవి వచ్చేసి బ్యానర్లు కట్టించాము. ఇంకా అటు స్టేజ్ వేసాం కదా, స్టేజ్ దగ్గర వచ్చేసి బ్యానర్లు అయితే పెట్టించాము. ఇంకా చాలా దగ్గరలు పెట్టించామన్నమాట. ఊర్లో ఆ చివరి వరకు పెట్టించాము. ఇంటి పక్కనే స్టేజ్ వేసాము. స్టేజ్ స్టేజ్ తిన్నగా ఇంకా వంటలు, ఇంకా కూరగాయలు కొయ్యడం అంతా ఇంకా వెనక మా ఇంటి వెనక అయితే చేసామన్నమాట. సో పొద్దున్నే అందరూ ఇంకా చూసారు కదా, మా చుట్టాలు, బంధువులు, ఇంకా దగ్గర వాళ్ళు, దూరం వాళ్ళు, ఈ ఊర్లో ఉండేవాళ్ళు అందరూ వచ్చేసి వంట దగ్గరికి అయితే వస్తారు. అందరూ వచ్చి కూర్చుంటారనమాట. వాళ్ళు హెల్ప్ చేయకపోయినా కానీ అదొక ఆనవాయితీ అనమాట. అందరూ వచ్చి కూర్చొని అలా మాట్లాడుకోవడం. అందరినీ చూస్తుంటే మళ్ళీ ఇప్పుడే ఫంక్షన్ చూసినట్టు అనిపిస్తుంది అనమాట. చాలా అందరూ ఇందులో ఇందులో చాలామంది మిస్ అయ్యారు ఇప్పుడు. అయితే వాళ్ళు కూడా ఇప్పుడు చూస్తుంటే చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా ఆనందంగా ఉంది. సో ఇక్కడైతే వంటలు అయితే వంట వంట వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ముగ్గురు నలుగురు వచ్చారు. కూరగాయలు కోసే వాళ్ళు ఒక నలుగురు వచ్చారనమాట. వాళ్ళతో అయితే ఇంకా వంటలు అయితే చేసేస్తున్నారు వాళ్ళ వాళ్ళ హెల్ప్ తీసుకొని. ఇక్కడ చూడండి, మా ఆయన వచ్చేసి పొద్దున్నే ఇంకా వంట అయితే అవుతుంది కదా, వంట దగ్గర అయితే అందరు నిల్చొని మాట్లాడుతున్నారు కదా, అక్కడైతే ఉన్నారు మా ఆయన వచ్చేసి. ఏం రెడీ కాలేదనమాట పొద్దున్నే.
రాత్రి
అయితే ఒక పన్నెండు ఒంటి గంట వరకు ఫుల్గా వర్షం పడింది. పొద్దున్న లేసి అంత బురద అయిపోతుంది వంటలు వండడానికి. ఇంకా పొద్దున్న లేసి కూడా వర్షం పడుతుందేమో అనుకున్నాము, కానీ పొద్దున్న లేసి అస్సలు వర్షం పడలేదనమాట. రాత్రి అంతా వర్షం కురిసింది, కానీ అక్కడ ఉంటాయి కదా మన మ్యాట్లు, అక్కడ మ్యాట్లు వేసేసాము చక్కగా. ఇంకా బురద అనేది లేకుండా కాలుకైతే అంటుకోకుండా మ్యాట్లు అయితే వేసేసాము. ఇది వచ్చేసి మా ఇల్లు అండి. ఇంటి లోపల హాల్ అనమాట. హాల్లో కబోర్డ్ ఇచ్చాము కదా, కబోర్డ్లో వచ్చేసి ఇవన్నీ డెకరేషన్ సామాన్లే మొత్తం వచ్చేసి ఆ రోజు పెట్టాము, ఈ రోజు వరకు ఇంకా అలానే ఉన్నాయన్నమాట. అవి వాడట్లేదు, తీయట్లేదు. సో మీద వచ్చేసి మా పిల్లలు చిన్నప్పుడు వచ్చేసి ఇంకా ఫొటోస్ తీసుకున్నాము తీసామన్నమాట. చక్కగా చక్కగా ఫొటోస్ తీసేసి మీద కట్టించాము. కట్టించేసి మీద అలా పెట్టామన్నమాట.
సో తను వచ్చేసి మా తాతయ్య చనిపోయారు. అలా ఫోటో మా ఆయన కూడా చాలా మందితో దిగారనమాట.
పెట్టాము.
ఆ ఫొటోస్ కూడా అలాగా ఈ హాల్లో అయితే పెట్టుకున్నాము చక్కగా. ఎప్పుడైనా నేను ఊరెళ్ళేటప్పుడు హోమ్ టూర్ అయితే చేసి పెడతానమాట వీడియో. ఓ సో ఇంకా మా పాప రెడీ అవ్వడానికి వచ్చేసి ఇంక ఇక్కడంతా జ్యువెలరీ అయితే పెట్టారనమాట. జ్యువెలరీ, మేకప్ సెట్ అన్నీ బెడ్రూమ్లో, డ్రెస్సింగ్ టేబుల్లో పెట్టారు చక్కగా. అవన్నీ ఒక్కొక్కటిగా చూపిస్తున్నారు. అవేం పెట్టుకోలేదు, అంత గోల్డే వేసుకుంది. కానీ అవి ఒకసారి పెడదాం చూద్దాము అనేసి అన్నీ అలా ఒక క్లాత్ మీద వేసి అలా కనిపించాలనేసి పెట్టారనమాట. అయితే ముందు రోజు గుడికి వెళ్ళేటప్పుడు వేసుకునేవన్నీ ఇచ్చాననమాట. ఇస్తే అవి దానికి వీడియో అయితే తీశారు. సో సో మా పాప అయితే చక్కగా రెడీ అయిపోయిందనమాట. ఫస్ట్ అయితే హాఫ్ సారీ వేసాను. ఎందుకంటే పొద్దు ఇంకా ఫంక్షన్కి టైం చాలా ఉంది కదా, అప్పటి నుండి చీర కడితే మేకప్ అంతా పోతుందనేసి ఫస్ట్ అయితే హాఫ్ సారీ వేసుకుంది. హాఫ్ సారీ వేసుకొని ఇలా సింపుల్గా జడ వేసాను. ఇంకా కొన్నివే అనమాట, అన్నీ ఇవి మన వన్ గ్రామ్ గోల్డ్ నగల సెట్ అయితే వేసుకుందనమాట. ఫంక్షన్ టైం అప్పుడు గోల్డ్ వేసుకుంటుంది అనేసి వన్ గ్రామ్ గోల్డ్ అన్నీ వేసాను. పాపిడి చైను, ఇంకా కమ్మలు, నెక్లెస్, చిన్న హారము, పెద్ద హారము, చౌకరు అన్నీ వేసుకుందనమాట. ఇక్కడ వచ్చేసి మా చిన్న పాప వచ్చేసి మేకప్ చేసినట్టు తీయమన్నారు, అంటే మేకప్ వేసినట్టు తీయమన్నారు అనమాట. అది వచ్చేసి అంతా మేకప్ అయిపోయింది, కానీ అలా బ్రష్తో అలా అలా చేస్తుంది. సో చక్కగా ఇంకా రెడీ అయిపోయింది కదా. రెడీ అయిపోతే తనకైతే స్టిల్స్ తీసారనమాట. ఇవి వచ్చేసి బ్యానర్లో కొట్టించిన ఫొటోస్ అనమాట. అప్పుడు వచ్చేసి ఆ బ్లూ అండ్ పింక్ లంగావని వేసుకుందనమాట. వేసుకొని ఫొటోస్ అది దిగింది. ఒక ఫ్రాక్ కూడా దిగిందనమాట. ఒక ఫ్రాక్తో ఫొటోసు అవి కూడా మధ్య మధ్యలో వస్తాయి చూడండి. చాలా నిండుగా ఉంది కదా, చాలా చక్కగా ఉంది. మంచిగా తీశారనమాట. వీడియో ఫొటోస్ చాలా బాగా తీశారు. మా ఊర్లోనే తీసామన్నమాట. చక్క చక్కగా తీశారు. ఇక్కడ వచ్చేసి ఇంకా హాఫ్ సారీ కట్టుకుంది కదా, ఒక్కసారి అంతా తీద్దామనేసి ఇంకా తీశారనమాట. తీసి ఇక్కడ పాపకు వచ్చేసి స్ట కొన్ని కొన్ని స్టైల్స్ దిగాలి, స్టిల్స్ దిగాలి అనేసి ఒక పక్కన మామిడి తోట ఉంది. మామిడి తోటలోకి తీసుకెళ్ళి అంతా టీ స్టిల్స్ అయితే తీశారు. ఫంక్షన్ రోజు పొద్దున్న వేసుకునే లంగావని వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కదా. ఇదిగోండి తోటలో అయితే ఇలా స్టిల్స్ తీసుకున్నారు. ఫొటోస్ ఫోటో ఆల్బంలో ఇచ్చారనమాట మాకు. చక్కగా అది సమ్మర్ కదా, మామిడికాయలు అయితే చక్కగా చెట్టుకి అయితే వేలబడుతున్నాయి. జడ అయితే చాలా బాగా కుదిరింది, జడ బాగుంది కదా. ఇంకా అప్పట్లోనే చాలా బాగా తీశారు. అప్పుడంటే ఏం ఎన్ని సంవత్సరాలు అవ్వలేదండి, ఒక టూ ఇయర్స్ అవుతుంది. టూ ఇయర్స్ అయినప్పుడే కానీ మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఫొటోస్ కానీ మా వీడియోస్ కానీ చాలా బాగా తీశారు. మా ఊర్లో ఏ ఫంక్షన్ అయినా వాళ్ళే తీస్తారు, వాళ్ళకే చెప్తారనమాట. మామిడికాయలు చూడండి ఎలా వేలాడుతున్నాయో, సమ్మర్ కదా అప్పుడు చక్కగా వేలాడుతున్నాయి. మా ఇంటి మా ఇంటి పక్కనే ఉంది తోట.
ఈ ఫ్రాక్ వచ్చేసి ఫోర్ థౌజండ్ పడిందనమాట. ఓన్లీ బ్యానర్ కోసమే తీసుకున్నాము. ఆ రోజు వేసింది, మళ్ళీ ఈ రోజు వరకు వేయలేదనమాట. ఆ రోజు ఫోటో తీసుకునే రోజు వేసింది, ఇప్పటి వరకు వేయలేదు. ఫోర్ థౌజండ్ పడింది ఆ ఫ్రాక్ వచ్చేసి. మేము ఐష్ బట్టలు ఎక్కువ రేటు కొన్నాము అని అంటే మా పెద్ద పాప ఫంక్షన్లోనే చాలా అమౌంట్ ఎక్కువ పడింది అనమాట బట్టలకి. ఎందుకంటే ఊర్లో తీసుకున్నాము. మా ఊరు సైడ్ చాలా రేట్లు ఉంటాయి బట్టలు. మన హైదరాబాద్లో తక్కువ రేటుకి దొరుకుతాయి కదా, బాగుంటాయి బట్టలు కూడా. అక్కడ ఏంటంటే మనకి అన్ని ఆప్షన్ ఆప్షన్స్ ఉండవన్నమాట, చాలా తక్కువ. సో స్టేజ్ అయితే రెడీ చేసేసారు. స్టేజ్ అయితే స్టేజ్ మంచిగా డెకరేషన్ చేసేసారు. డెకరేషన్ చేసేసి చక్కగా స్టేజ్ మీదకైతే తీసుకొచ్చేసారు అనమాట. ఇంకా చీర కట్టిన వీడియో, చీర కట్టిన తర్వాత మేకప్ చేసాం కదా, ఆ వీడియో అనేది తీయలేదన్నమాట వాళ్ళు. వాళ్ళు ఇక్కడ ఫంక్షన్ కాడ స్టేజ్ అనేది తీసారు. ఇంకా ఫంక్షన్ అవుతుంది కదా పక్కన, ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది తొందరగా రండి అంటే ఇంకా రెడీ అవ్వడం లేట్ అయిపోయింది అనేసి ఇంకా వాళ్ళు అక్కడికి వెళ్ళిపోయారు. లేదంటే ఇంట్లో కూడా తీసేవాళ్ళు. సో చక్కగా స్టేజ్ దగ్గరికి అయితే వచ్చేసింది అనమాట. స్టేజ్ మీద కూర్చుంది. నేను చెప్పాను కదా స్టేజ్ మీ స్టేజ్ మీద కూర్చునేటప్పుడు అంత గోల్డే వేస్తామనేసి అది గోల్డ్ వేసామన్నమాట.
ముందైతే అన్నీ ఆహ్, వన్ గ్రామ్ గోల్డ్ ఏసాము. మా చిన్న ఆహ్, ఈ మంచి ఎండ కదండీ! మంచి సమ్మర్. రాత్రి వర్షం పడింది గానీ ఆహ్, మ పొద్దున్న లేసయితే చాలా ఎండొచ్చేసింది. ఎండ రావడం వల్ల మా మొహాలు మేకప్ అయినా గానీ మొహాలైతే చెమటతో తడిసిపోయేవన్నమాట. చెమట చెమట అయిపోయింది. అందుకే మా మొహాలు ఏమీ అంత లుక్ లేవన్నమాట. మా చిన్న పాప ఫేస్ అయితే చాలా ఇదైపోయింది. నల్లగా. ఊర్లో మాకు ఊరెళ్తే చాలు ఈ సమ్మర్‌లో ఇంక త్రీ మంత్స్ అక్కడే ఉంటాం కదా! నల్లగా అయిపోతామనమాట. హైదరాబాద్‌లో ఉన్నంత కలర్ ఉండము ఊరెళ్తే మాత్రం. చెమట పట్టేసింది. మొహమంతా చెమట పట్టింది. ఇంకా స్టేజ్ మీదకొచ్చిన తర్వాత చుట్టాలు, బంధువులు అందరొచ్చి ఆశీర్వదిస్తారు. తినొచ్చేసి మా వదిన, మా వదిన వాళ్ళ పాప, మా అన్నయ్య వాళ్ళ ఆవిడనమాట. ఆహ్, వీళ్ళొచ్చేసి తెలిసిన వాళ్ళేని. ఇంకా తెలిసిన వాళ్ళందరూ వచ్చి స్టేజ్ మీదకొచ్చి అయితే అక్షింతలైతే వేస్తారనమాట. తను కూడా ఇంకా ఫ్యాన్‌లయితే పెట్టారు గానీ, పైన ఏంటంటే సింగిల్ క్లాత్ ఏశారు. దానివల్ల ఎండయితే వస్తుంది. బాగా చెమటొచ్చేస్తుంది. వీళ్ళు కూడా తెలిసిన వాళ్ళేనట. ఈ యెల్లో శారీ వచ్చేసి మాకు తోటికోడలవుతుందనమాట. మా అంటే మా ఆయన వాళ్ళ చిన్నాన్న, పెద్దనాన్న పిల్లలనమాట వాళ్ళు. సో, వీళ్ళు కూడా ఈ పిల్లలు కూడా తెలుసు. మా పిన్ని కూతురు ఒక అందులో ఒక పాప, ఒక మా పిన్ని కూతురు. ఇక్కడొచ్చేసి మా అమ్మ, మా హాసిని, మా చెల్లి, అంటే మా చిన్న పాప, మా చెల్లి అనమాట. సో, ఇక్కడ కూడా ఇంకా అమ్మ వాళ్ళ ఆహ్, మన్- మా ఊ మా అమ్మ వాళ్ళ ఊరు అనమాట. మా ఊరు అంటున్నా. మా అమ్మ వాళ్ళ ఊరు. వీళ్ళందరిది మా అమ్మ వాళ్ళ ఊరు. ఆ ఊర్లో చెప్పాము, వచ్చారనమాట. చక్కగా. వీళ్ళిద్దరు వచ్చేసి పెద్దమ్మలు అవుతారు. వాళ్ళొచ్చేసి వెనకున్నామె అక్క అవుతుంది. ఈ ముందున్నామె అత్తయ్య అవుతారనమాట. తినొచ్చేసి వీళ్ళిద్దరు వచ్చేసి అత్తా కోడళ్ళు. ఆహ్, తిన అత్త, తిన కోడలు. ఈ నాకు నాకొచ్చేసి పెద్దమ్మ అవుతుంది, వదిన అవుతుందనమాట. వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట. మా అమ్మును ఈ తినొచ్చేసి ఫ్రెండ్స్. నాకు పెద్దమ్మ వరుస అవుతుంది. వాళ్ళ మనవరాలు. నా ఫేస్ అయితే అస్సలు బాలేదు. అప్పుడు చాలా లావుగా ఉన్నాను. ఫేస్ కూడా అంత ఆహ్, లుక్ లేదనమాట. సో, చక్కగా ఇంకా ఫోటోస్ అయితే దిగుతున్నారు ఒక్కొక్కరుగా. అందరొచ్చి ఇంకా భోంచేస్తున్నారు. భోంచేసొచ్చిన తర్వాత ఫోటో దిగుతున్నారు. ఖాళీ లేకపోతే ముందే ఫోటో దిగి ఎళ్లి భోజనం భోజనంకైతే భోజనం చేస్తున్నారు. అందరూ ఇంకా వీళ్ళందరూ తెలిసిన వాళ్ళు, ఊర్లో ఉండేవాళ్ళు, చుట్టాలు, బంధువులేననమాట. అందరూ తెలిసిన వాళ్ళే అవుతారు. వీళ్ళొచ్చేసి మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. <chuckles> మా ఆయన అయితే అసలు స్టేజ్ మీద ఫోటో దిగడానికే రావట్లేదనమాట. నేనైతే స్టేజ్ దగ్గరే ఉన్నాను. కానీ మా ఆయన అయితే స్టేజ్ దగ్గరికే రావట్లేదు. తన మొహం చూడండి ఎలాగైపోయిందో, చెమటతో నిండిపోయింది. అంటే వచ్చిన వాళ్ళందరికీ చూసుకోవాలి, అక్కడ ఏమున్నాయా లేవా, ఐటమ్స్ అయిపోతున్నాయా లేవా అనేది చూసుకోవాలి. తను ఎప్పుడు వేసుకోలేదనమాట. అది ఏమంటారు దానికి, కుర్తా పైజామా, పై పైజామా కుర్తా పైజామా అది ఈసారి వేసుకున్నారు మా పాప ఫంక్షన్లో. తిను వచ్చేసి మా అక్క, తిను వచ్చేసి మా వదిన అనమాట. నాన్న తరపు నాన్న తరపు రిలేషను. వీళ్ళందరూ నాన్న తరపు రిలేషనే. మా పెద్దమ్మ పెద్దనాన్న అవుతారు వాళ్ళిద్దరూ. ఇక్కడ అమ్మబూరు తరపు వాళ్ళనమాట వీళ్ళందరూ. ఏదో చెప్తున్నాను. తిను వచ్చేసి పిన్ అవుతుంది. తిను కూడా నాన్న వాళ్ళ తరపేని. మా అక్క బావ అనమాట వాళ్ళిద్దరు. ఇక్కడ వచ్చేసి మళ్ళీ మధ్య మధ్యలో స్టిల్స్ అయితే ఇస్తున్నారు. చాలా బాగా చేశారు వీడియో వచ్చేసి. ఇంకైతే భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయావన్నమాట. మా ఆయన కాసేపే ఉంచారు ఆ కుర్తా పైజామా, తీసేసారు తర్వాత. తనకి ఏమైందో ఏమో తీసేశారు. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయ్యేవన్నమాట. అంటే స్టేజ్ ఒక పక్క స్టేజ్ మీద అక్షింతలు వేయడానికి వచ్చినప్పుడే భోజనాలు స్టార్ట్ అయ్యేవి. కానీ కొంతవరకు అక్కడ వీడియో తీసిన తర్వాత మళ్ళీ భోజనాల దగ్గరికి అయితే వస్తున్నారు. మళ్ళీ ఇక్కడ కొంచెం వీడియో తీసి మళ్ళీ ఆ భోజనాల దగ్గరికి అయితే వెళ్తున్నారు. చూస్తున్నారు కదా ఏమేం వెరైటీసో. నేను అప్పుడు అప్పటి నుంచి ఇప్పుడు నాకు గుర్తే లేదు. కాజు బర్ఫీ, చికెన్ పులావు, ఇది వచ్చేసి మటన్ కర్రీ, ఇది చిల్లీ చికెను, పెరుగు, ఇంకా ఇంకా చాలా ఐటమ్స్ అయితే పెట్టాము. ఇది ఇది వచ్చేసి గోబీ, అదే గోబీ పకోడీ అనమాట, క్యాబేజీ పకోడీ. ఇది వెజ్ వెజ్ తినే వాళ్ళకి వచ్చేసి veg bagara rice, vegetable rice, white rice. ఇది వచ్చేసి ఆలు గ్రీన్ పీస్ కర్రీ అనమాట. రసం, ఇది సాంబార్ కాదండి, రసము. ఇది వచ్చేసి మళ్ళీ గడ్డ పెరుగు అనుకుంటా, గడ్డ పెరుగు. అంటే వెజ్ తిన్న వాళ్ళకి మళ్ళీ వెజ్ అలా పెట్టామన్నమాట. Veg pakodi, aloo curry, rice, veg bagara rice, రసము. నాన్ వెజ్ తిన్న వాళ్ళకి mutton, mutton curry, chicken biryani, chilli chicken, రసము, పెరుగు, కాజు బర్ఫీ ఇలా పెట్టామన్నమాట నాన్ వెజ్ తినే వాళ్ళకి. వంటలు అయితే చాలా బాగా కుదిరేవి.
అందరూ ఇంకా భోజ భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంకా స్టార్టింగ్ స్టార్టింగ్ పర్లేదు, అంటే తక్కువ తక్కువే కనిపిస్తున్నారు. ఇంకా ఫంక్షన్ అయ్యే కొలది, టైం అయ్యే కొలది ఇంక వస్తూనే ఉంటారనమాట. మా మరిది తను వచ్చేసి బ్లాక్ షర్ట్ వేసుకున్న ఆయన, అదే ఏమంటారు దానికి, ఈడు కట్నాలు రాస్తాంటారు కదా. ఇక్కడ వచ్చేసి అందరు ఇంకా లైన్ అయితే పెరిగిపోతుంది అనమాట. అందరూ వడ్డిస్తున్నారు. ఇంకా ఇంకా సగం వీడియో ఉంది, నేను ఫుల్ వీడియో అయితే పెట్టట్లేదు. ఇంకా సగం వీడియో మళ్ళీ చాలా ఇంకా ఉంది వీడియో. ఆ వీడియో నేను మళ్ళీ సెకండ్ పార్ట్ పెడతానమాట. సో మటను అయితే మేము కింట కింట ఎక్కువ ఉంటుంది అనుకుంటా, కింటాకి ఎక్కువ ఉంటుంది మటను. మటన్ వండామన్నమాట. ఇంకా చిల్లీ చికెను చికెను అది ఎన్నో కేజీలు నాకు తెలీదు సరిగ్గా. ఒక యాభై కిలోలు చికెన్ బిర్యానీ చేసాము. ఒక ఇరవై ఐదు కిలోలు వెజ్ బిర్యానీ చేసినట్టున్నాము. ఇంకా మేము ఏమనుకున్నామంటే ఫిష్ పెడదాం అనుకున్నాము. కానీ ఫిష్ ఇంకా రెండు మూడు రకాలు అయిపోయాయి కదా, ఏం తింటారో వేసు వేసుకొని ఆకులల్లో వేసుకొని ఇంక వదిలేస్తారులే అనేసి ఫిష్ అయితే పెట్టలేదు. ఇంక ఈ ఐటమ్స్తో అయితే కానిచ్చేసాము. కానీ వంటలు అయితే చాలా బాగా కుదిరాయి. మన అదేంటో మన ఇంట్లో ఫంక్షన్ అయితే మాత్రం మనము మనకు ఆకలేయదు. అదే ఎక్కడో భోజనాలు అయితే ఒక్క అరగంట లేట్ అయితే చాలు ఆకలేస్తుంది ఆకలేస్తుంది అనుకుంటాము. ఇక్కడ వచ్చి చుట్టాలకి అడిగి పలకరించి సప్ అదే అడుగుతాం కదా, ఇంకా ఆకలి అనేది వేయదనమాట. ఇంకా టైం అవుతుంటుంది, ఆకలి అనేదే వేయదు. సో ఇంక ఇక్కడ వచ్చేసి భోజనాలు అయితే తెలిసిన వాళ్ళు అందరూ ఊర్లో ఉండే వాళ్ళు అందరూ వస్తే ఇంక లైన్ పెరిగిపోయింది కదండి. ఇంకా ఇంకా నెక్స్ట్ వీడియోలో మొత్తం ఇంకా మా మా ఆడపడుచు, మా అత్తయ్య అందరినీ చూపిస్తాను. ఇంకా చుట్టాలు చాలామంది చుట్టాలు అయితే ఫొటోస్ దిగుతారు, ఆ వీడియో కూడా చూపిస్తాను. నెక్స్ట్ వీడియో మాత్రం మిస్ అవ్వకండి. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత నెక్స్ట్ వీడియో పెడతాను. లైన్ అయితే పెరిగిపోతుంది. ఇందులో వచ్చేసి ఒక ఇద్దరు మిస్ అయిపోయారు. మా నాన్న, మా తాతయ్య మిస్ అయ్యారనమాట ఒక ఇద్దరు. వాళ్ళిద్దరు ఉంటే ఇంకా బాగుండేది ఫంక్షన్లోని, కానీ లేరు, ఏం చేస్తాం. ఇంకా నెక్స్ట్ వీడియో పెడతాను, ఆ వీడియోలో మొత్తం ఇంకా అన్నీ చూపిస్తాను చూడండి. సో చూసి వెళ్ళిపోకండి, లైక్ అయితే కొట్టండి, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్వంటీ కేకి దగ్గర దగ్గరగా ఉన్నాము. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ సెకండ్ పార్ట్ పెడతాను, చూస్తూ ఉండండి.